నైట్లో లైబ్రరీ మనం లోపల కూడా చూసాం కదా. వీళ్ళకి నైట్ 8 వరకు ఉంటుందంట లైబ్రరీ. మేము మా టికెట్స్ ప్రింట్ తీసుకోవడానికి వచ్చాము. ఇండియాకి వెళ్ళడానికి టికెట్స్, బోర్డింగ్ పాసులు ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి వచ్చాము. తీసుకొని వెళ్తున్నాము. సనా?
You have yours, right? Sparks. Yeah. Hey, come here. Here, let's put that back. That's a good one. Can I see it? Can I see it? Thank you. Here, I have one for you. Look. This one's pretty. Look, a horse. No. Your face, she's getting fussy. Ready? Maybe we should have kept 5.
ఇదంతా లైబ్రరీ. నైట్ ఇప్పుడు 6:30 నైట్ అయినా కూడా లైబ్రరీలో 8 వరకు ఉంటారంట. ఇది ఇక్కడ పద్ధతి, 8కి క్లోజ్. మాది బోర్డింగ్ పాస్ ప్రింట్అవుట్ తీసుకోవడానికి కోసం మా అబ్బాయి వచ్చాడు ఇక్కడికి.
ప్రింట్అవుట్ తీస్తున్నాడు. 8 వరకు సర్వీసెస్ ఉంటుంది ఇక్కడ. సెల్ఫ్ చెక్, చెక్అవుట్, రిటర్న్స్ ఇవన్నీ ఇక్కడ స్టార్టింగ్లో ఉంటుంది. సింబాలిక్గా బుక్ చదువుతున్నట్టు సింబాలిక్గా కూర్చున్నాడు. పిల్లలు, పెద్ద ఆవిడ పుస్తకం చదువుతున్నట్టు. నేను ఊరికే డిస్ప్లే చేస్తున్నారు. క్రిస్టమస్ సందర్భంగా ఇవి డిస్ప్లే చేస్తున్నారు. కి ప్రింట్లు ఫ్రీగా ఇస్తారా?
రోజుకి $1కి వర్త్ ప్రింట్లు ఫ్రీగా ఇస్తారు.
ఎందుకంటే మీరు మెంబర్షిప్ అనా?
ఈ ఏరియాలో ఉంటున్నామని.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి $1 ఫ్రీ. ఎన్ని వస్తాయి ప్రింట్లు?
ఒక్కొక్క ప్రింటు 10 cents.
ఆహాహా.
10 ప్రింట్లు తీసుకోవచ్చు $1.
ఓకే, ఇదండి ప్రింట్లు ఫ్రీగా వస్తాయంట ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి.
School.
School అసైన్మెంటా? You studying 5th grade.
Fifth grade is like fifth class. We call it class, they call it grade.
We call fifth class. Okay okay.
Sorry to trouble you. <laughs>
Oh sorry.
हम यहाँ पैदा होते हैं, कल्चर अलग नहीं।